ఇంత ఆందోళనలో టెన్షన్గా యేసుక్రీస్తు ఉన్నప్పుడు నాలాగే నా శిష్యులు కూడా ప్రార్థనలో ఉన్నారేమో, ఆందోళన చెందుతున్నారేమో అని వచ్చి చూసినప్పుడు నిద్రించుచున్న వారిని చూసి యేసుక్రీస్తు ఇలా అన్నారు. మార్కు సువార్త 14వ అధ్యాయము 37వ వచనం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూసి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేవా? సీమోను అనగా పేతురు. పేతురు, నీవు నిద్రించుచున్నావా అని అడిగినట్లు కనపడుతుంది. మార్కు సువార్తలో యేసుక్రీస్తు పేతురును మాత్రమే అడిగినట్లు కనపడుతుంది. అలా పేతురును మాత్రమే నీవు నిద్రించుచున్నావా అని అడగడానికి గల కారణం ఏంటి అని ఆలోచిస్తే, నేను నీ కోసం చావనైనా చస్తాను కానీ నువ్వు నాకు తెలీదు అని ఒక్కసారి కూడా నా నోటితో అనను అని పేతురు యేసుక్రీస్తుతో ఖండితంగా చెప్పాడు. కానీ పేతురు యేసుక్రీస్తు ఎవరో ఆయనకు తెలియదు అని అబద్ధం ఆడాడు. గెత్సేమనే తోటకు వెళ్లే ముందు శిష్యులంతా కలిసి, నీకోసం చస్తామయ్యా, కానీ నువ్వు తెలియదు అన్న మాట మాలో నుండి రాదు అన్నారు. అలాంటి మాటలు చెప్పిన శిష్యులు యేసుక్రీస్తు తీవ్రమైన ఆందోళన గుండా వెళ్తుంటే, ఆయన చెమట రక్తంగా మారుతున్న కండిషన్లో ఉంటే వాళ్ళు నిద్రపోతున్నారు. ఈ సందర్భాన్ని కొంచెం లోతుగా ఆలోచిస్తే యేసుక్రీస్తు శిష్యులతో ఇలా అంటున్నారు, నేను వెళ్తున్న పరిస్థితి మీకు ఎలాంటిదో చాలాసార్లు చెప్పాను. నన్ను పట్టుకొని చంపబోతున్నారు అని కూడా చెప్పాను. నేను ప్రధాన యాజకుల చేత అన్యుల చేత చంపబడతానని కూడా చెప్పాను. ఆ సమయం దగ్గర పడిందని కూడా చెప్పాను. మీరు నా నిమిత్తం అభ్యంతరపడి చెదిరిపోతారని కూడా చెప్పాను. అయినా కానీ మీరు నిద్రపోతున్నారే, మీరు నాతో పాటు ఈ సమయంలో ప్రార్థన చేయలేరా అని అడుగుతున్నాడు. అదేంటి, ఇంతకు ముందే కదా నా కోసం చచ్చిపోతా అన్నారు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే నిద్రపోతున్నారు అని యేసుక్రీస్తు శిష్యులను అడుగుతున్నాడు. శిష్యులు నిద్రించడం ఆయనకు సమస్య కాదు. ఇంతకుముందు ఎన్నోసార్లు ఆయన ఒంటరిగా వెళ్లి ప్రార్థించిన సమయాలున్నాయి. కానీ చెమట రక్తంగా కారుతూ ఇలా జరగకుండా ఉండాలి అని తండ్రిని వేడుకుంటూ చాలా టెన్షన్లో ఉన్నారు ఆయన. నేను ఇంతటి ఒత్తిడి గుండా వెళ్తుంటే మీరు నిద్రిస్తున్నారా? నాతో చనిపోతాను అన్నారు కదా, నేను ప్రార్థన మాత్రమే కదా చేయమన్నది, మీరు నిద్రపోతున్నారే అని యేసుక్రీస్తు అడుగుతున్నారు. ఈ శిష్యులు ఎవరో మనకు బాగా తెలుసు. యేసుక్రీస్తుతో ఉంటూ యేసుక్రీస్తు చెప్పిన ప్రతి లేఖన నెరవేర్పును చూసిన శిష్యులు యేసుక్రీస్తు యొక్క చివరి క్షణాల్లో నిద్రపోతున్నారు. యేసుక్రీస్తు తీవ్రమైన బాధలో వేదనలో ప్రార్థన చేస్తున్నాడు. శిష్యులు కూడా బాధలోనే ఉన్నారు. కానీ వాళ్ళు నిద్రపోతున్నారు. వాళ్ళు ఆ గడియ ఎలాంటిది అనేది గమనించని స్థితిలో ప్రార్థన చేయకుండా నిద్రపోతున్నారు.